నాకు మాత్రం తనతో ఉండాలనే ఉంది మేడం. ఇప్పటికి పాపని తన్ని.
నీ పాయింట్ క్లియర్ అయినా తమ్ముడు, కానీ ఆ అమ్మాయికి
తప్పు చేసింది ఈవిడ, డాడీ do అని పెట్టుకున్నది ఈవిడ.
మారుతుందని ఒక ఆశ, చిన్న ఆశ మేడం.
మేము మార్చేయాలి ఇప్పుడు.
ఏమ్మా అతనితో ఉంటున్నారా మీరు?
మారలేదు.
తనతో ఉండట్లే, మా ఫాదర్ వాళ్ళతో ఉంటాడు.
మీ ఫాదర్ వాళ్ళతో ఉంటున్నారు.
మా డాడీ
అక్కడ కూడా వస్తున్నాడా డాడీ టు?
రావట్లేదు.
ఫోన్ కాంటాక్ట్ లో ఉన్నాడా?
లేదండి.
నువ్వు ఉద్యోగం మానేసావా?
లేదు.
ఉద్యోగం చేస్తున్నావా?
అసలు మీ శాలరీ ఎంత వస్తుందమ్మా? ఇంతవరకు మీ ఆయనకి తెలియదు పాపం.
నాకు ట్వంటీ థౌసండ్ వస్తుంది.
ఓకే అమ్మా, ట్వంటీ థౌసండ్తో పిల్లని పోషించేసుకుంటూ ఉండిపోతున్నావు. పిల్ల నీకు ఒక్కదానికే పుట్టలేదుగా, ఆయనకు కూడా పుట్టిందిగా పాప. బస్సుల్లో తగులుకున్నావు, ఆ పిల్లోడి జీవితం నాశనం చేసావు. ఆఫీసులో ఇంకొకళ్ళు, పిల్లని నువ్వు ఒక్కదానివే ఉంచుకుంటావు మూడేళ్ల నుంచి, లేకపోతే ఇంకో మూడేళ్ళు ఆయనకి ఇవ్వు. అట్లా చిరొక వన్ ఇయర్ మార్చుకోండి పిల్లని. ఎందుకు మీకు ఒక్కరికే ఇవ్వాలి పిల్లల్ని? నాకు అర్థం కాలే. మంచి క్యారెక్టర్తో ఉన్నావు కదా, నీకెందుకు ఇవ్వాలి పిల్లని అసలు? మళ్ళీ ఇది మేము కోర్టులో ప్రూవ్ చేయాలంటే సంవత్సరాలు, వీళ్ళు కోర్టులు చుట్టూ తిరగలేక సచ్చూరుకుంటున్నారు. చెప్పు, ఏం చెప్తావు చెప్పు. మీ అమ్మాయిని ఎందుకు తీసుకుని నిన్ను ఎంత లౌక్యంగా ఎందుకు పిలిపించామో తెలుసా? వెళ్తే నువ్వు మీ మీ అమ్మాయి పిల్ల కాపురానికి వెళ్ళని మీకు ఏం కండిషన్ కావాలో ఒప్పిస్తా.
నాకైతే తను వద్దు మేడం,
లేదా పిల్లని ఇచ్చే
ఎందుకమ్మా వద్దు? నిన్నేమన్నా హింసించాడా?
పిల్లని ఇచ్చేస్తావా?
నన్ను కొట్టడం, టార్చర్ చేయడము.
ఆహా, మేడం ఒకటి అడిగారు, పిల్లని ఇచ్చేస్తావా లేకపోతే ఎంతగానో ఏం టార్చర్ పెట్టాడు?
పాపని ఇవ్వను మేడం.
నువ్వు చేసిన తప్పు వల్లే కదా ఆయన కొట్టాడు. అంతకు ముందు అంతా బానే ఉన్నారుగా. పెళ్ళయ్యాక నిన్ను చదివించడం నీకు ఇష్టం అని చెప్పి బయట
ఇప్పటికే విడిపోయినాక కూడా తను మెసేజెస్ చేస్తూనే ఉంటాడు నాకు.
ఏమని చేస్తున్నాడు?
నువ్వంటే నాకు ఇష్టము పాప, నువ్వు అనేసి మెసేజ్ చేస్తూనే ఉంటాడు.
అది తప్ప అది టార్చరా? అది టార్చరా?
కొట్టడము అలా.
Total nine years of journey మీది. ఓకే, ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ చాలా శాంతియుతంగా నడిచింది. ప్రాబ్లం ముందే అనుమానాస్పదం కొట్టేటటువంటి వాడు అయితే కనుక మొదట్లోనే వెళ్ళిపోయి ఉండేవాడు. ఇది మధ్యలో మొదలైందా, మొదటి నుంచి వచ్చిందా?
మధ్యలో.
మధ్యలో ఎందుకు మొదలైంది? అతనికి ఏమైనా పిచ్చి పట్టిందా, ఏమైనా పీడకలలు వచ్చినాయా, లేదంటే నీ ఫోన్లో ఏమైనా చూసాడా?
నా ఫోన్ చూసి.
నీ ఫోన్లో చూశాడు. అతను లేనప్పుడు ఆ బైక్ ఇంటికి వచ్చింది, పక్కింటి వాళ్ళు కూడా చెప్పారు. ఉన్న వాటికి అనుమానం పడ్డాడా, లేని వాటికి ఊహించుకున్నాడా?
ఉన్న వాటికే.
మరి ఏమమ్మా, ఏం ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
మేడం మీతో పాటు ఎవరో వచ్చారట కదా, మీ నాన్నగారా?
మా నాన్నగారు.
ఓహో, నేను ఇప్పుడే అదే అడుగుదాం అనుకుంటున్నా, అసలు మీ అమ్మ నాన్న ఏమనట్లేదో
మరి ఇంత బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు. ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఉంటే బాగుంది అనుకున్నావు, సరిగ్గా మీ నాన్నగారు వచ్చారు. Very good.
Sir రండి. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
మీ పేరండి?
నా పేరు సోమేశ్వరరావు.
సోమేశ్వరరావు గారు, మీ అమ్మాయి మీ అల్లుడు గారు చక్కగా వాళ్ళు లవ్ చేసుకున్నారు, చాలా గ్రాండ్ గా మీరు పెళ్లి చేశారు, చక్కగా బంగారం లాంటి పాప ఉంది.
అవును.
సో మధ్యలో మీ అమ్మాయి చేసినటువంటి వెధవ పని గురించి మీకు తెలుసా?
తెలుసు మేడం. తెలుసు మేడం. అసలు
వాళ్ళిద్దరు ఎందుకు విడిపోయారు, అసలు మీ అల్లుడు ఆవిడ మీద ఎందుకు చేయి చేసుకోవాల్సి వచ్చింది, ఆవిడ మీ ఇంటికి ఎందుకు రావాల్సి వచ్చిందో తెలుసా మీకు?
అన్ని విషయాలు తెలుసుకున్నాను మేడం.
ఎప్పుడు తెలుసుకున్నారు? ఎంతకాలం అయింది?
ఏం తెలుసుకున్నారో చెప్పండి. ఇంతకు మీ అమ్మాయి ఏం చెప్పిందో తెలుసుకో.
మూడు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఒంటరిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఫస్ట్ చెప్పినప్పుడు ఈ కేసులు ఇవన్నీ నిజమే అనుకున్నాను. తర్వాత తెలుసుకున్నది ఏంటంటే ఇలాంటి అమ్మాయిని కన్నందుకు బాధపడుతున్నాను, మదన పడుతున్నాను. అలాగే ఇలాంటి అమ్మాయి అసలు భూమి మీద ఎందుకు పుట్టిందని కూడా అనుకుంటున్నాను.
Super sir.
అయితే మీ ప్రోగ్రాం చూసిన తర్వాత మీ ప్రోగ్రాము ద్వారా నా అల్లుడికి న్యాయం జరిగిద్దని నేను ఆశిస్తున్నాను.
అల్లుడికి న్యాయమా, ఇద్దరిని కలపాలనా?
అదే మీరు ఏ నిర్ణయం తీసుకు
అల్లుడు గారికి అల్లుడు గారికి న్యాయం అంటే ఏమడుగుతున్నారంటే ఆవిడ తప్పు చేసినా పర్లేదు, సరిదిద్దుకుని వెనక్కున వస్తే నాకు అదే చాలని అంటుంది. ఇక్కడ తప్పు చేసింది నీ మీ కూతురు, వద్దనుకుంటుంది కూడా మీ కూతురే. ఇప్పుడు ఏం న్యాయం చేస్తాం అల్లుడు గారికి?
అదే సార్, మీ ద్వారా ఇద్దరిని కలప కలపాలన్నా ఏదైనా వాళ్ళని.
కలపాలనా?
మీ అమ్మాయిని మార్చమంటున్నారు, మీ చేత కాలేదు.
అది మా అల్లుడికి న్యాయం చేయాలి మేడం. ఎందుకంటే చాలా మంచి వ్యక్తి అతను. ఎందుకంటే అతను నిజంగా కాళ్ళు పట్టుకోవాలి.
పర్లేదు.
మీరు ఏ విధంగా న్యాయం చేయండి అని కోరుకుంటున్నాను.
మరి మీ అమ్మాయికి అన్ని విధాలుగా చెప్పడానికి ట్రై చేశారా? శతవిధాలుగా మరి ఇంట్లో బయ బయటికి నెట్టేలేకపోయారా?
చేశాను మేము,
బయటికి ఇంట్లోంచి ఎందుకు మూడు సంవత్సరాలు బట్టి పోషించారు? తప్పు చేసి మళ్ళీ భర్త దగ్గరికి వెళ్లకుండా, భర్తను క్షమాపణ అడగకుండా, పిల్లను కూడా తండ్రి లేనటువంటి కూతురు కింద తయారు చేసే ఆ అమ్మాయిని ఎందుకు మీరు దగ్గరుండి ఇచ్చేస్తున్నారు?
ఎన్నో విధాలుగా చెప్పాము సార్, అయినా వినిపించుకోవటం లేదు. మీ ద్వారా ఏమైనా మార్పు వస్తే మంచిదని ఆశిస్తున్నాను.
మార్పేయండి సార్. మీ అమ్మాయి మీ దగ్గర ఉంది కదా, అలాగే వాళ్ళ అమ్మాయిని కూడా వాళ్ళ నాన్న దగ్గర ఉంచుతాం. ఆ పాప ఏమైనా ఉంటే పాప పాపను పంపించండి పైకి.
సో చక్కగా మీరైతే ఒక తండ్రి బాధ్యత తీసుకొని చక్కగా నా కూతురు కాపురం నిలబెట్టండి, మా అల్లుడు మంచోడని చెప్తున్నారు. లాగి రెండు పీక్ కొట్టి ఏంటి తప్పు పనులని ఒక్కసారి కూడా అనలేదండి మీరు? అనవసరంగా వీళ్ళిద్దరు ఇలా ఉండడం వల్ల చిన్న పాప కూడా ఇబ్బంది పడుతూ ఉంటదిగా మధ్యలో.
కొట్టడం అనేది సొల్యూషన్ కాదు కదా మేడం.
సొల్యూషన్ కాదు, కానీ మీ అమ్మాయి ఆ పరిస్థితి వరకు తీసుకెళ్తుంది కదండి. ఇప్పుడు ఈరోజు ఆ అబ్బాయి అన్యాయం అయిపోయాడు.
సామధాన దండోపాయాలు తప్పదు. భర్తకు కొట్టే హక్కు ఉండదు కానీ మీకైతే రైట్స్ ఉంటాయి కదా సార్. తిండి పెడుతున్నారు, తింటుంది, షెల్టర్ కావాలి, ప్రొటెక్షన్ కావాలి.
ఎవరి జీవితాలు నాశనం చేసింది మీ అమ్మాయి? ఈరోజు బస్ ప్రయాణంలో ఒక అబ్బాయిని పట్టుకుంది, పోనీ అదైనా మొదలు పెట్టకుండా ఉంటే బాగుండేది. మధ్యలో ఇంకో ప్రయాణం మొదలు పెట్టింది, పరువు తీసేది. ఇప్పుడు ధైర్యంగా కాలు ఎగరేసుకుంటూ నాకు అక్కర్లేదు, నా జీవితం నేను బతుకుతానంటుంది. ఏంటి ఆ దమ్ము ధైర్యం? అలాంటి ఆడపిల్లని రెండు దెబ్బలేస్తే తల్లిదండ్రులుగా మీ తప్పేంటి?
అక్కడ తండ్రి సాఫ్ట్ గా ఉన్నాడు, మొగుడు సాఫ్ట్ గా ఉన్నాడు, అందుకే ఆడుకుంటుంది ఈవిడ.
ఎగ్జాక్ట్లీ మేడం.
సార్ మేడం వాళ్ళ పాప కూడా ఉంది, ఒకసారి స్టేజ్ మీద పిలుస్తాను. రానా? మీ పేరేంటి?
నేహశ్రీ.
నేహశ్రీ.
ఉమ్.
మీ అమ్మా నాన్న కలిసి ఉంటే నీకు ఇష్టమా?
ఉమ్. ఉమ్.
కలిసి ఉండాలా లేదంటే వేరే వేరేగా ఉండడం నీకు ఇష్టమా?
ఉమ్. ఇద్దరు ఇష్టమే.
ఇద్దరు ఇష్టమే.
ఉమ్.
నాన్నని మిస్ అవుతున్నావా?
ఉమ్.
అసలు అసలు ఏం జరిగింది మీ మమ్మీ డాడీ మధ్యలో?
ఇంట్లో ఉన్నప్పుడు డాడీ ఆఫీస్కి వెళ్తే ఉమ్, ఇంకొక అంకుల్ వస్తే డా- డా- డాడీ డాడీ అని మమ్మీ పిలవమంటుంది.
ఏ
ఆ పిల్లకి మనసులో అలా పడింది చూసారా?
చందమామ కథలు వినవలసి చెప్పవలసినటువంటి వయసులో ఒక తల్లి ఒక కొత్త డాడీ స్టోరీ చెప్తుంది.
ఆ అంకుల్ని డాడీ డాడీ అని పిలవమని, ఆ, నేను పిలవను అంటే నన్ను కొట్టేసింది.
ఏ నీకు మీ నాన్నంటే ఇష్టమా?
ఉమ్.
మూడు సంవత్సరాల పాటు నీ దగ్గర ఉండి ఇప్పుడు సీన్ చూడు ఆ పిల్ల. ఇవేనమ్మా పిల్లలకి చెప్పే నీతులు.
మీ అమ్మ నాన్న నిన్ను అలాగే పెంచారా చెప్పు? ఆ? ఇప్పటికి కూడా వెనకేసుకొస్తున్నాడు మీ నాన్న నిన్ను.
అంటే చూసి చూడండి పిల్లలు చూసి చెడిపోవటం అన్నది మేము విన్నామమ్మా. చేజేతులారా తల్లే పిల్లని పాడు చేసేటటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఎవరినో పిలిచి కూర్చోపెట్టి డాడీ అనిపించటం, డాడీ అని పిల్లకపోతే ఆ పిల్ల చంపలు పగలగొట్టడం. ఏమ్మా ఏ ఏ లోకం నుంచి వచ్చావు నువ్వు?
మీ ఆయన నిన్ను కొట్టాడని వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చావు. నువ్వు మీ అమ్మాయిని కొడితే మీ అమ్మాయి ఖాళీగా కూర్చుంటుందా? చైల్డ్ రైట్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే నిన్ను తీసుకెళ్ళి లోపలేస్తారు తెలుసా? ఆ పిల్లకి ఏమి నేర్పించావు నువ్వు? నువ్వు పిలుస్తావు ఎవరిని పడతావు వాళ్ళని డాడీ డాడీ అని పిలు. మీ నాన్న ఇక్కడ ఉంచేస్తావు, నువ్వు వెళ్ళి ఎవరిని పడతా ఎవరిని పడతా వాళ్ళని పిలు. ఏం బతుకులమ్మా మీవి, ఇంత హీనంగా తయారవుతున్నారు ఆడజాతి పరువు తీయడానికి. ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నావు అవసరం లేదని. ఏం తప్పు చేశాడు మీ ఆయన? పిల్లని నీ దగ్గర పెట్టుకునే రైట్స్ నీకు ఎక్కడున్నాయి? నువ్వు తీసుకొచ్చావు, పిల్ల ఎక్కడికి వెళ్ళింది పరిగెత్తుకొని? మీకు డాడీలు ఉండాలి, మీ పక్కన ఉండాలి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలి. ఆ పిల్లకి అవసరం లేదా? నీలాంటి తల్లి అవసరమా? నోరు మూసుకొని ఉంటే మీ ఆయనతో కలిసి ఉండు, లేకపోతే పిల్లని ఇచ్చి పంపిస్తాం. మేడం ఈ కేసులో అసలు వదిలేదా లేదు ఈ అమ్మాయిని?
ఇప్పటికీ కూడా అమ్మా నీ బ్యాక్గ్రౌండ్లో ఎవరూ లేరు అని అయితే నాకు నమ్మకం రావట్లేదు. నువ్వు ఉద్యోగం మానేసి నువ్వు ఫుల్ టైం ఏదన్నా పని చేస్తున్నావేమో అనే అనుమానం నాకుంది. ఎక్కడా కూడా నీలో పశ్చాత్తాపం లేదు, కనికరం లేదు, బిడ్డ పాడైపోతుందనే ఆలోచన లేదు.
ఎంత స్వార్థంగా ఉన్నారు అసలు.
పైపచ్చి నా బతుకు నేను బతుకుతాను అంటున్నా. ఉన్నారా ఎవరన్నా?
ఆ అబ్బాయిని వదిలేసావా లేదా? ఇంకా కనిపెట్టమా మేము వెళ్ళి?
వదిలేసాను.
వదిలేసావా?
ఆ అబ్బాయి నిన్ను వదిలేసాడా? లేకపోతే నువ్వెవరమ్మా? ఆయన దృష్టిలో ఆ అబ్బాయి మ్యారేజ్ అవ్వలేదట, నువ్వు ఆంటీ కింద లెక్క. ఏం లేత పాపను అనుకున్నావా ఏంటి? వెళ్ళి ఎవరు పడితే వాళ్ళకి లైన్ లేడాకి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.